మరొకటండి, లయకార స్వరూపుడైన పరమేశ్వరుడు ఎప్పుడూ ఉగ్రరూపంలో ఉంటూ ఉంటాడు అని అంటూ ఉంటారు కదా. కేవలం శ్రీ మహావిష్ణువే శాంతి స్వరూపంగా ఉంటారా, పరమేశ్వరుడు కూడానా?
ఉగ్రము రౌద్రము ఇవన్నీ తత్వం తెలియని వాళ్ళు మాట్లాడతారు. కొందరు శివుడి పేరు చెప్తేనే అది ఉగ్రం అనుకుంటారు. ఉదాహరణకు తాండవ స్తోత్రం చదువుతారు. చదివినప్పుడు చదివేవాడు వినేవాడు ఊగిపోతుంటారు, అదే ఉగ్రమని. నిజంగా నాకు ఉగ్రమే లేదు, మంచి భక్తి భావమే అందులో ఉంది. శివుడు రుద్రుడు ఆయనే, సౌమ్యుడు ఆయనే, రెండు స్వరూపములు ఉన్నాయి. శివునికి రెండు రూపాలు ఉన్నాయని అటు వేదం చెప్తోంది, మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు. ఘోర అఘోర అని రెండు రూపాలు ఉంటాయి. అఘోరము అంటే ఘోరము కానిది, అనగా శాంతము సౌమ్యము. ఘోరము అంటే తీవ్రమైనది, ఉగ్రమైనది అని. పరమేశ్వర స్వరూపిని సృష్టిలో కూడా మనం ఘోరాఘోరాలు కనబడుతూ ఉంటాయి. సూర్యుడు ఉగ్రుడు అంటారా సౌమ్యుడు అంటారా చెప్పండి. ఇక్కడ సూర్య భగవానుడు ఉగ్రుడా సౌమ్యుడా?
ఉగ్రుడిగానే మనకి దర్శనమిస్తూ ఉంటారు గురువుగారు.
దర్శనమిస్తారు. కానీ ఉగ్రుడు కదా, మనకు సూర్యుడు అక్కర్లేదు అనగలమా?
అనలేము.
ఆ సూర్యుడే శీతకాలంలో పరమ సౌమ్యుడు, ఆయన కనబడితేనే మనకు ఆనందం. అది గ్రీష్మకాలంలో ఆయన భరించలేం, కానీ ఆయన లేకపోతే ఉండలేం. అలాగే జలం చల్లగా ఉంటుంది అనుకుంటాం, మనకు ప్రాణం ఇస్తుంది అంటాం. ఉప్పెనలుగా వచ్చి భయంకరమైన వర్షాలుగా వస్తే జలం మనకేమనిపిస్తుంది? ఉగ్రంగా అనిపించదా?
అనిపిస్తుంది.
మళ్ళీ అది చక్కగా ప్రవహించి దాహం తీరిస్తే సౌమ్యం అనిపిస్తుంది. కానీ ఉగ్రము సౌమ్యము రిలేటివ్ టర్మ్. కనుక పరమేశ్వరుడు కర్మఫలప్రదాతని చెప్పాం కదా, పాపాదులకు ఫలం ఇచ్చినప్పుడు ఉగ్రుడుగా కనబడతాడు, పుణ్యాలకు ఫలం ఇచ్చినప్పుడు సౌమ్యుడిగా గోచరిస్తాడు. రెండు రూపాలు ఆయనవే, కానీ ఆయన ఘోరుడు కాడు, అఘోరుడు కాడు, శివుడు. అది ఘోరం అఘోరం శివం, ఈ మూడింట్లో దాగుంది ఆంతర్యం అంతా. పైగా ఉపాసనలో దేవతలకు ఉగ్రరూపం సౌమ్య రూపం రెండు రూపాలు ఉంటాయి. అది విష్ణువుకి ఉంది. మన నృసింహస్వామి ఏమిటి ఉగ్రుడు కాడా? నృసింహస్వాముడు ఉగ్ర నరసింహ అని అంటాం, ఆయనలో ఉగ్ర రూపాలు మనకు గోచరిస్తుంటాయి. కానీ విష్ణువు రాముడుగా ఉన్నప్పుడు పరమ సౌమ్యుడే, కానీ రావణాసురుని సంహరించేటప్పుడు ఉగ్రుడే. అప్పుడు ఆయన ధనుస్సు పట్టుకుంటే దేవతలు గడగడలాడిపోయిన వాల్మీకి వర్ణిస్తాడు ఇక్కడ. కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోష సంయుగే అన్నారు ఇక్కడ. మరి కృష్ణుడు అత్యంత సౌమ్యుడే, కానీ ఆయన జరాసంధాదులు యుద్ధం చేసినప్పుడు ధనుస్సు సంధిస్తే భయపడిపోయారు వాళ్ళు. అంతెందుకు, ఆయన చక్రం పట్టుకుని పైకొస్తే భీష్ముడే భయపడిపోయాడు. కనుక సౌమ్యం ఉగ్రం అనేది వారి వారి కర్మల ఫలాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఆయన సహజ స్థితి మాత్రం శాంతమే. అందుకే విష్ణువు శాంతాకారం భుజగశయనం అని అంటే శివుణ్ణి శాంతం పద్మాసనస్థం అంటున్నాం. శాంతం పరమేశ్వర తత్వం. ఉగ్రుడు ఆయనే, సౌమ్యుడు ఆయనే. ఉగ్రుడు అంటే అన్నింటినీ మించిపోయినవాడు, పరాక్రమవంతుడు అని అర్థం. పరాక్రమం ఆయన యొక్క స్వరూపం. అందుకే రుద్ర అంటే ఒకవైపు రౌద్రము కలిగిన వాడు రుద్రుడు అంటాం. అంతేకాదు రుద్రుడు అంటే ఏడిపించువాడు అని అర్థం. ప్రళయకాలంలో జగత్తును లయం చేసుకున్నప్పుడు జగత్తుకు దుఃఖం కలుగుతుంది కదా, ఏడిపిస్తాడని అర్థం. అంతేకాదు రుద్ర శబ్దానికి అంత గొప్ప అర్థం ఉందంటే దుఃఖం దుఃఖ హేతుర్వా తద్రావయతిన ప్రభు రుద్ర ఇత్యుచ్యతే. రుత్తుని ద్రవింపజేయవాడు రుద్రుడు. అంటే రుత్ అంటే దుఃఖం, దుఃఖ కారణం.
దుఃఖాన్ని దుఃఖ కారణాన్ని ఎవడు పోగొడతాడో వాడు రుద్రుడు. దుఃఖాన్ని పోగొడతాడంటే ఆనందప్రదాత. కానీ రుద్ర అనే మాటకే ఒకవైపు దుఃఖ పెడతాడని ఒక అర్థం ఉన్నది, ఆ మాటకే దుఃఖం పోగొడతాడని అర్థం ఉంది.
హ్మ్.
రెండు ఒకే నామ అనుకున్న అర్థాలు. దీని అర్థం ఏంటంటే ఒకే ఈశ్వరుడు రెండు పనులు చేస్తున్నాడు ఇక్కడ. సృష్టిలో ఉగ్రత్వం ఆయనే, సౌమ్యము ఆయనే. దేవతలు ప్రతి దేవతకి రెండు రకాల ఆరాధనలు ఉంటాయి. అమ్మవారి ఆరాధనలో కూడా లలిత, భవానీ, శారద, లక్ష్మి, గౌరీ ఎలా ఉన్నాయో దుర్గా, కాళీ, చండీ లాంటి రూపాల్లో ఇది ఎందుకంటే భక్తుల్ని భయాల నుంచి కాపాడడం కోసం ఉగ్రరూపం ధరిస్తారు.
హ్మ్. హుహు.
భక్తులకి సౌమ్యంగా భోగములు ఇచ్చేటప్పుడు దివ్యమైన భోగ రూపంలో సౌమ్యంగా కనబడతారు. జ్ఞానం ఇచ్చేటప్పుడు యోగ రూపంలో కనబడతారు. కనుక ప్రతి దేవత ఉపాసన, అది విష్ణువు కానివ్వండి, శివుడు కానివ్వండి, మూడు రకాల మూర్తులు ఉంటాయి.
హుహు.
భోగమూర్తులు, యోగమూర్తులు, ఉగ్రమూర్తులు అని. ఉగ్రమూర్తులు భయాలను పోగొట్టడానికి రక్షణ కోసం ఉంటాయి.
హ్మ్.
భోగమూర్తులు సుఖ సౌభాగ్యాలు ఇవ్వడానికి ఉంటాయి. యోగమూర్తులు జ్ఞానాన్ని, శాంతిని ఇవ్వడానికి ఉంటాయి. మూడు ఇచ్చే పరమేశ్వరుని మూడు రూపాలతోనూ మనం కొలుచుకుంటాం.